మా సోదరుడు, మీ అందరికీ అభిమాని, నిత్యం మీతో తను ఉన్నంతకాలం కలిసి తిరిగినటువంటి వ్యక్తి, నెల్లూరు నగర ప్రజల్లో ప్రతి ఒక్కరి హృదయాల్ని తాకినటువంటి వ్యక్తి స్వర్గీయ ఆనం వివేకానందరెడ్డి గారు, మా సోదరుడు. ఆయన యొక్క విగ్రహాన్ని నెల్లూరు నగరంలో ప్రతిష్ఠించాలని చెప్పి రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇటీవలే నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారికి లేఖ ఇవ్వడం, అలాగే నాతో కూడా ఫోన్లో మాట్లాడడం, వివేకానందరెడ్డి గారి కొడుకులతో కూడా ఆయన ఫోన్లో మాట్లాడడం, నేను ఆయన కలిసి మాట్లాడుకుంటామని కూడా మళ్ళీ చెప్పుకోవడం. అంతేకాదు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా నా దగ్గరకు వచ్చి వివేకానందరెడ్డి గారి విగ్రహం పెట్టడానికి మాకే అవకాశం ఇవ్వండి, మీ కుటుంబం తరఫున, మీ యొక్క ఆర్గనైజేషన్ తరఫున కాదు, మేము రాజకీయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన్ని విభేదించినా మా అందరినీ రాజకీయంగా మా ఎదుగుదలకు కూడా కొంత వివేకానందరెడ్డి గారి సహకారం ఉంది, అందరం కలిసి పెరిగాం రాజకీయాల్లో. అటువంటి వివేకానందరెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని పెట్టడానికి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఇటు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు అందరూ కూడా నాతో మాట్లాడడం జరిగింది. త్వరలోనే వారిని అందరినీ నేను కలుస్తాను. కలిసి మాట్లాడి ఇవాళ పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగూరు నారాయణ గారితో కూడా ఈ విషయాన్ని మాట్లాడి నెల్లూరు నగరంలో ఆ విగ్రహాన్ని ఎక్కడ స్థాపించాలి, ఎలా స్థాపించాలనే విషయం మీద ఒక సమగ్రమైన ఆలోచన చేసి విగ్రహం ఏర్పాటు స్థలం అన్నీ కూడా కుటుంబానికే వదిలిపెడతానని శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. వారి యొక్క ఆలోచన నేను గౌరవించి తప్పకుండా వారితో మాట్లాడిన తర్వాత వివేకానందరెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఏ స్థలంలో పెడితే బాగుంటుందో అందరి అభిప్రాయం తీసుకుని ఒక స్థలాన్ని ఎంపిక చేసి పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే శ్రీధర్ రెడ్డి గారు ఒక స్థలాన్ని సూచించారు. చూద్దాం, వాటి మీద కూడా మళ్ళీ అధ్యయనం చేసి వారి ఆలోచన కూడా తీసుకుని వారితో కూడా మాట్లాడాక ఒక నిర్ణయం చేయడం జరుగుతుంది.